ఏమిటోయ్ సాంబశివ, ఎలా ఉన్నావు? నువ్వు నేను ఎదురు బెదురు కూర్చున్నట్టుగా ఊహించుకొని అదురు బెదురు లేకుండా ఈ లేఖ వ్రాస్తున్నాను. ఈరోజు నిన్ను గట్టిగా కడిగెయ్యాలని నిశ్చయానికి వచ్చాను. కడిగెయ్యడం అంటే అభిషేకం అనుకునేవు. అసలే తిట్టుకి పొగడ్తకి తేడా తెలియని అద్వైతివి. కొంచెం ఆ చెవుల మీద పడ్డ జటాజూటాన్ని పక్కకు తీయవయ్యా స్వామి, లేదంటే లేఖలోంచి అరిచే నా మాటలు ఆ వ్యోమకేశంలో చిక్కుబడిపోయేలా ఉన్నాయి. ఎందుకో ఎంత కోపం? అయినా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. నువ్వు మహాతాపసివే కాని కోపం వస్తే మాత్రం కన్నో మిన్నో కానవు. అసలే ఎవరికీ లేని ఆ మూడో కన్నొకటి, దానితోటే కదా ఆ మన్మధుణ్ణి మసిచేసి పారేశావు. మా అమ్మ జగదంబ చల్లని చూపు పడింది కాబట్టి సరిపోయింది, కాని లేకపోతే ఆ కాముడు మళ్ళీ బ్రతికి బట్టగట్టేవాడేనా? ఆ జగన్మాత కూడా నీలో సగభాగమే అంటావేమో. కాదు కాదు, నువ్వే మా అమ్మలో సగభాగం. సరేలే వదిలేయ్, నీతో నాకు పేచీ ఎందుకు? అయినా నా మాటలకు నువ్వు నొచ్చుకోవడం ఏమిటయ్యా? నువ్వు నీ డమరకం మ్రోగిస్తేనే కదా ఈ మాటలన్నీ పుట్టాయి. నీ మాటల్నే నీకు తిరిగి అప్పచెబుతున్నాను. ఆ మాత్రం దానికే అంత కోపం ఎందుకు? ఏమిటి అటు ఇటు చూస్తున్నావు? నా నుండి తప్పించుకుందామనా? నువ్వెక్కడికి పోగలవయ్యా? నువ్వు కాసింత కదలడానికైనా నువ్వు లేని చోటంటూ ఒకటి ఉండాలిగా. ఈ అఖిలాండకోటి బ్రహ్మాండాలన్నింటినీ అణుమాత్రం కూడా వదలకుండా ఆక్రమించేశావు. పైగా అదేదో చాలా గొప్ప విషయం అన్నట్లు నిన్ను స్థాణువంటూ మొక్కుతారు నీ భక్త బృందం. భక్తులంటే గుర్తొచ్చింది, ఎవరైనా భక్తితో కాస్త సాగిలపడితే చాలు అంతెత్తున ఉబ్బిపోయి చేతికందిందంతా ఇచ్చేస్తావు. వట్టి భోళాశంకరుడివి. ఆ పిల్లాడు ఉపమన్యువు గుక్కెడి పాలు కావాలంటూ నీకు దండం పెడితే మొత్తం పాలసముద్రాన్నే ఇచ్చేస్తున్నాను తీసుకుపో అన్నావు. ఎంత దారుణమయ్యా! పాపం ఆ పాలసముద్రం యజమాని ఎవరు? ఆ శ్రీ మహావిష్ణువు. నీ బావమరిది అయిన పుణ్యానికి కిక్కురు మనకండా ఊరుకోవలసి వచ్చింది. అలాగే ఆ కుబేరుడు పరమశివ పాహిమాం అంటూ పూసంత తపస్సు చేశాడో లేదో అతగాణ్ణి తీసుకెళ్ళి అలకాపురిలో కూర్చోబెట్టావు. లోకాల్లో ఉన్నటువంటి సిరి సంపదలన్నీ అతని పాలు చేసేశావు. ధనమిచ్చి ఊరుకున్నావా అంటే అది కాదు, మళ్ళీ దిక్పాలకత్వం ఒకటి ఉదారంగా ఇచ్చేశావు. పోనీ నువ్వెంత చేసినందుకు ఆ కుబేరుడికి కొంచెమన్నా కృతజ్ఞత ఉందా? నీ బావమరిది అని కూడా చూడకుండా ఆ ఏడుకొండలవాడి పెళ్లికిచ్చిన అప్పు మీద వడ్డీల మీద వడ్డీ వేసి చక్రవడ్డీ వసూలు చేస్తున్నాడు. అయినా ఆ వైకుంఠవాసుడికి కూడా ఎందుకో నువ్వంటే అంత పిచ్చి. తన ఇంటిని ఉపమన్యువు పేరు మీద నువ్వు రాసేసిన, తన కొడుకైన మన్మధుణ్ణి కాల్చి బూడిద చేసేసిన బావగారు బావగారు అని వెనకాల తిరుగుతాడే కాని నిన్ను ఒక్క మాటన్నా అంటాడా? ఒక్కనాటికి అనడు. పైగా నీకు పూజ చేస్తూ ఒక పువ్వు తగ్గిందని ఆ పువ్వు బదులు తన కన్ను పీకి నీకు అర్పించేశాడు. ఏం ప్రేమయ్యా ఆ వెర్రిగోపాలుడిది.
అయినా మీరు మీరు ఒకటి, మధ్యలో నాకెందుకు? అసలే నీ భార్య నీ బావమరిది ఒకటేనని పరమహంసలంతా కలిసి కోడై కూస్తున్నారు. పురుషుడిగా ఉంటే నారాయణుడట, స్త్రీగా ఉంటే నారాయణీయట, అర్ధనారీశ్వరుడే హరిహరనాథుడట. నీ హృదయం ఆయనట, ఆయన హృదయం నీవట. ఇలా ఒకటా రెండా ఎన్నెన్నో చెబుతారు. అయినా నీ తిక్క పనుల కోసం ముందు చెప్పుకోవాలి. తిక్కశంకరుడన్న పేరు ఊరికే వస్తుందా ఏమిటి? పాపం ఆ యముడేం చేశాడయ్యా? తన పని తాను చేశాడు. ఆ మార్కండేయునికి కాలం చెల్లిపోయిందని తీసుకెళ్ళబోయాడు. అదేమన్నా తప్ప కాదుగా. యముణ్ణి చూడగానే ఆ పిల్లాడు బెదిరిపోయి శివయ్యా కాపాడు అంటూ నిన్ను గట్టిగా పట్టుకున్నాడు. అంతే, మరెందుకొచ్చిందో నీకంత కోపం? ఆ యముణ్ణి చంపినంత పని చేశావు. అంత పని చెయ్యడమేమిట్లే, ఆ కాలుణ్ణి నిజంగానే చంపేశావు. మళ్ళీ దేవతలంతా వచ్చి కాలకాల అనుగ్రహించు అంటూ నీ కాళ్ళావేళ్లా పడితే సరే పోనీలే అని తిరిగి బ్రతికించావు. ఇదంతా ఏమిటంటావు? ఎవరన్నా నా భక్తుల జోలికొస్తే వాడని వీడని చూడను అన్న బెదిరింపు కాదా? అటు చూస్తే కాసేపట్లో వైతరిణి దాటాల్సిన ఆ మార్కండేయుడు చావన్నదే లేకుండా మహాప్రళయాలన్నీ చూసుకుంటూ కూర్చున్నాడు. నువ్వేం చేసినా చెల్లుతుందనేగా ఈ తిక్క పనులన్నీ. ఈ తిక్క పనులు చూసే నీకు పిల్లనిచ్చిన మాంగారు నిన్ను నానా తిట్లు తిట్టాడు. నీ భక్తులు మాత్రం అబ్బే అవన్నీ తిట్లు కాదు, ఆ దక్షుడు చేసినటువంటి నిందాస్తుతి అంటూ గట్టిగా చప్పట్లు కొట్టేశారు. ఈలోగా నీ బంటైన ఆ వీరభద్రుడు నీ మామగారి పీకను కాస్త ఉత్తరించేశాడు. శివశివ, ఏమిటయ్యా ఈ పనులు? అటు చూస్తే ఆ మహాజ్ఞానులు సనకసనందాదులు వాళ్ళు కూడా నీ మాయలోనే పడ్డారు. వాళ్ళకేవో ప్రశ్నలు పుట్టాయట. వాటికెవరూ సమాధానాలు చెప్పలేకపోతే చివరికి నీ దగ్గరకు వచ్చి కూర్చున్నారట. వాళ్ళేమీ అడగలేదట, నువ్వేమీ చెప్పలేదట. కానీ వాళ్ళ అనుమానాలన్నీ తీరిపోయాయట. ఏమిటయ్యా ఇదంతా? అదేమిటని అడిగితే నేను దక్షిణామూర్తిని అంటావు, అద్వైతానుభూతి సిద్ధిస్తే గాని నీకు తత్వం బోధపడదంటావు. అయినా ఆ ఆదిశంకరుణ్ణి అనాలి, ఈ అద్వైతానికి బాగా ప్రచారం కల్పించింది ఆ స్వాములోరే కదా. నాకు అర్థం కాని మరో విషయం ఏంటంటే, ధనాధిపతి నీ సేవకుడు, సాక్షాత్తు లక్ష్మీపతి నీ బావమరిది, దేవతలందరికీ పెద్ద దిక్కైన ఆ బ్రహ్మగారేమో నీకు రథసారథి. ఇక ఇంద్రుడు చంద్రుడు ఇలా దేవతలంతా నీ కాళ్ల దగ్గరే పడుండేవారు. ఇంతోటి ఘనుడవు కదా, మరి ఎందుకని ఒంటి నిండా బూడిద పూసుకొని మెళ్ళో పాములు వేసుకుని శ్మశానాల్లో తిరుగుతుంటావు? నాకైతే ఒకటి తోస్తోంది, నిన్ను మించిన అందగాడు ఈ సృష్టిలో లేడు కాబట్టి, ఆ అందానికి దిష్టి తగలకూడదు కాబట్టి అందుకేగా ఈ జాగ్రత్త. అంతే అయ్యుంటుందిలే. అసలు దిష్టి చుక్కగా పనిచేస్తుందనే కాబోలు ఆ సాగరమదనం సమయంలో హాలాహలం గుటుక్కుని తాగేశావు.
సరేలే, ఆ సంగతులు పక్కన పెట్టి నా సంగతికొద్దాం. అసలు నేనెవరో ఎక్కడి వాడినో తెలియదు. ఎన్ని పశుపక్ష్యాదుల జన్మలలో నన్ను తిప్పావో అంతకంటే తెలియదు. అలా ఎక్కడెక్కడో తిప్పి సుమారు నాలుగు దశాబ్దాల క్రితం నన్ను గోదావరికి దగ్గరలో ఉన్న భీమవరంలో పడేశావు. అదేం విచిత్రమో, మా నాన్నగారి పేరేమో వీరభద్రరావు, మా అమ్మగారి పేరేమో రాజేశ్వరి, మా అక్క పేరేమో పార్వతి. ఇలా మా ఇంట్లో పేర్లన్నీ నీ కుటుంబం పేర్లే. అంతేనా? మా అమ్మని నాన్నని నీ భక్తులుగా చేసుకుని నాకు వేరే అవకాశం లేకుండా నీ వైపు లాగేసుకున్నావు. ఇంకో చిత్రం ఏంటంటే, నీకోసం ప్రేగులు త్రెంచి రుద్రవీణ వాయించినటువంటి రావణుడిగా ఆ ఎన్టీ రామారావు నటిస్తే అతని మీద అభిమానం పెంచేసుకున్నాను. మారేడు నీవని ఏరేరితేన మారేడు దళములు నీ పూజకు అన్న పాటల రేడు వేటూరికి వీరాభిమానినైపోయాను. జగములేలిన వాని సగము నివ్వెరపోయే, సగము మిగిలిన వాని మొగము నగవైపోయే అంటూ సినిమా కిరాతార్జునీయ ఘట్టంలో నీ గురించి వేటూరన్న మాటలు అంత సొగసుగా ఇంకెవరైనా అనగలరంటావా? ఇక్కడ ఇంకొక మాట, నా యూట్యూబ్ ఛానల్కి కూడా Ajagava అంటూ నీ ధనస్సు పేరునే పెట్టుకున్నాను. సరేలే, నిందాస్తుతి దారి తప్పుతున్నట్టుంది. అయినా ఏ దారిలో వెళ్ళినా చివరికి ఆ జడధారే గతి అనేవాళ్ళు ఉండనే ఉన్నారుగా. ఏదేమైనా నీ వంటి వాడితో వేగడం చాలా కష్టమయ్యా. పోనీ నిన్ను వదిలేసి వేరే వాళ్ళను పట్టుకుందామా అంటే వాళ్ళంతా నీ పాదాలు పట్టుకుని నీకు మొక్కేవాళ్లే. దానితో వేరే గత్యంతరం లేక సరేలెమ్మని నీతో సర్దుకుపోతున్నాను. ఈ సర్దుకుపోయే విషయంలో మాత్రం ఆ జగన్మాతే నాకు ఆదర్శం. ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకురాలు అనాదిగా నీతో సర్దుకుపోతూనే ఉంది. అయినా మా దృష్టిలో అది సర్దుకుపోవడం కానీ ఆవిడ దృష్టిలో మాత్రం అది మురిసిపోవడమే. ఆ తల్లికి నువ్వంటే పంచప్రాణాలు. కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర అని అంటే చాలు ఉప్పొంగిపోతుందా మహా ఇల్లాలు. ఆవిడ లోకపాలన చేస్తూ క్షణం తీరిక లేకుండా ఉన్నా కూడా నువ్వు తాపీగా భిక్షాటన చేసుకుని ఇంటికి రాగానే నీ పాదాల మీద పడి మరీ నమస్కరిస్తుంది. ఏమి అదృష్టం శివానిది. మాకేదన్నా బొమ్మలివ్వండి నాన్నగారు ఆడుకుంటామని పాపం ఆ బొజ్జగణపయ్య బాలస్కందుడు అడిగితే గభాలున మెళ్ళో ఉన్న ఆ పుర్రెల దండను తీసిచ్చేసి ఆడుకోమ్మంటావు. ఆ పుర్రెలు మామూలు పుర్రెల, ఎందరో బ్రహ్మల ఆయుర్దాయం తీరిపోతే వచ్చి చేరినటువంటి పుర్రెలు. అయినా ఆ పసివాళ్లకు నువ్వంటే చెప్పలేనంత భక్తి. ఇరవై నాలుగు గంటలు నాన్నగారి నామజపమే చేస్తుంటారు. ఇలాంటి భార్యాపుత్రులు బావమరిది సేవకగణం ఉన్నారు కాబట్టే నువ్వు ఆడింది ఆటగా పాడింది పాటగా సాగుతోంది. సరే, ఇంతకీ నా సంగతేంటో చెప్పు. వీడికి నేను తప్ప ఇంకొక దిక్కు లేదు కదా అని తేలిగ్గా తీసుకుంటున్నావేమో. జాగ్రత్త శివ, గట్టిగా ప్రయత్నిస్తే నేను నువ్వైపోగలను. జీవుడే శివుడన్నమాట, అహం బ్రహ్మాస్మి అన్నమాట, శివోహం అన్నమాట ఉండనే ఉన్నాయి.
కానీ మనలో మనమాట, ఈ విషయంలో మాత్రం నువ్వు కాస్తంత నా భుజం తట్టి పెట్టాలి. ఎంత కాదన్నా అర్భకుణ్ణి, ఆలోచనల సముద్రంలో పడి కొట్టుమిట్టాడుతున్నవాణ్ణి. ఏదో ఆవేశంలో ఎగిరెగిరి పడుతుంటాను కానీ నేనున్నది అజ్ఞానపు సముద్రంలోనన్న విషయం నాకు తెలియంది కాదు. నన్ను కాస్తంత బలంగా పట్టుకుని గట్టున పడేసేయి. కోతి కొమ్మచ్చులాడే నా మనస్సుని నీ పాదాల దగ్గర నొక్కిపెట్టి ఉంచు. ఏమిట్రా వీడిప్పటిదాకా ఎన్ని తిట్లు తిట్టి చివరిలో ఇలా కాళ్లబేరానికి వచ్చాడు అనుకోకు. ఆదిశంకర్ల వారన్నట్టు మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తాస్య స్వదేశో భువనత్రయం. ముజ్జగాలకు తండ్రివైన నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు. సర్వజ్ఞుడివైన నీకు నా గురించి తెలియనిదీ లేదు. అనంతకోటి బ్రహ్మాండాలలో పిపీలకం వంటి ఈ భూగోళంలో ఇసుకరేణువులో కోటోవంతు వంటి వాడినైన నాపై నీ దృష్టి పడాలన్న తపనతో తిడితేనే త్వరగా చూస్తారన్న మా లోకపు వారి మా లోకపు పద్ధతిని నమ్మి నీకిలా నిందాస్తుతి ఉత్తరం వ్రాస్తున్నాను. సనక సనందాదులకిచ్చినట్టే నాకు సమాధానమిస్తావని ఆశిస్తున్నాను. ఆశకు అంతులేదుగా, అంతేలేనివాడు అనుగ్రహిస్తే ఆశాపాశమే లేదుగా. జగన్మాతకు నా నమస్కారములు తెలియజేయి. నీ భక్త పరమాణువు రాజన్ PTSK. ఇది ఆ పరమేశ్వరుడికి నేను వ్రాసుకున్న లేఖ. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. సాహితీ సేవకే అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.